శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. పదవ స్థానం రాజ్యభావం. ఎవరి జాతకంలోనైనా సరే లగ్నం నుండి పదవ స్థానం రాజ్యభావం అంటాం, వృత్తిని ఇండికేట్ చేస్తుందండి. వృత్తి అంటే కర్మనే కాదండి, వారు ఏ విధంగా వర్క్ను టేకప్ చేస్తారు, ఎంత కష్టపడి పనిచేస్తారు, ఎంత ఎనర్జెటిక్గా పనిచేస్తారు, ఎంత సక్సెస్ కాగలుగుతారు, ఇవన్నీ కూడాను పదవ స్థానం ఇండికేట్ చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే నాలుగవ స్థానానికి ఎదురుగా ఉండే సమసప్తకంలో ఉండే భావమే ఈ యొక్క పదవ భావం అండి. అంటే ఇది ఒక చల్లని భావం అని చెప్తూ ఉంటాం. ఎవరు కనుక ఈ యొక్క కర్మను అంగీకరిస్తారో, ఎవరు కనుక సంతోషంగా ఉంటారో ఆ యొక్క చేసే కర్మలో వాళ్ళే ఆనందంగా ఉంటారండి. సహజంగా కర్మభావానికి సంబంధించిన గ్రహం ఏంటయ్యా అంటే శని. శని కర్మకు కారకుడు, న్యాయానికి కారకుడు. మరి సహజ చక్రంలో మేషం నుండి చూస్తే పదవ స్థానం మకరం అవుతుంది. శని ఇల్లు అది, అందులో కుజుడు బలవంతుడు. శని అంటే కర్మ. కర్మం చేయాలంటే ఏం కావాలి మనకు? శక్తి కావాలి, ఎనర్జీ కావాలి. కాబట్టి అక్కడ కుజుడు బలవంతుడు అని చెప్పాలి. సో స్వేచ్ఛగా పనిచేసుకుంటాడు. సో శనీలు కాబట్టి సిస్టమేటిక్గా పద్ధతిగా పనిచేస్తూ ఉంటారు. ఎవరి జాతకంలో అయితే సరే శని కనుక బలహీనంగా ఉంటే లెబోరియస్ వర్క్ ఉంటుందండి. శని కనుక బలంగా ఉంటే దుష్టగ్రహాల ప్రభావంలో లేకపోతే మంచి కర్మను అనుసరిస్తూ ఉంటారు. సో గుడ్ కర్మ చేస్తారు, పది మందికి ఐడియల్గా ఉండి ఉంటారండి. ఒకవేళ కనుక కేతు గ్రహం కనుక పదవ స్థానంలో ఉంటే, కేతు అంటే ఏంటంటే అసంతృప్తి, ఊహాజనితం, ఊహల్లో విహరించడం, ప్రాక్టికల్గా ఉండలేరు, అనుకున్న కలల సాకారం చేసుకోవడానికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. బాగానే ఉంది. పదవ స్థానంలో ఏ గ్రహం ఉంటే ఏ విధమైన ఫలితం ఇస్తుందో చూద్దామండి. పదవ స్థానంలో కనుక లగ్నం ఇది స్త్రీలైనా పురుషులైనా ఏ లగ్నమైనా కావచ్చండి. లగ్నం నుండి పదవ స్థానంలో కనుక కుజగ్రహం ఉంటే వీరు ఉన్నత స్థితిలో ఉంటారు. కుజుడు ఏంటి? రక్తం. సహజ చక్రంలో కూడా ఎవరు ఉచ్చ పొందేది? కుజుడే. కాబట్టి కుజుడు రక్తాన్ని ఇండికేట్ చేస్తాడు. ఈ యొక్క వంశాన్ని, ఆ భూమికి సంబంధించిన కర్మను ఎక్కువగా చేస్తూ ఉంటారు. పూర్వీకులు కూడా చాలా మంది చూస్తే వాళ్ళు చేసేటువంటి వృత్తిలో ఉంటారు. సో కుజుడు టెక్నాలజీ ఆల్సో నవడేస్. సో కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయండి. సమస్యను ఎదుర్కోవడంలో వీళ్ళు దిట్ట, శక్తివంతమైన గ్రహం అండి కుజుడు. కాబట్టి పదవ స్థానంలో కనుక కుజుడు ఉంటే వారు ఎలాంటి భేషజాలకి పట్టింపులకు పోకుండా వాళ్ళ పని వాళ్ళు అవుట్ రైట్గా చేసుకుని పోతూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఎప్పుడూ బిజీగా ఉంటారు. ఇతరులకు నాయకత్వం వహించాలని కోరుకుంటారు ఈ యొక్క పదవ స్థానంలో కుజుడు ఉన్నవారు. మరి రవిగ్రహం కనుక పదవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందనంటే, రవి దశమంలో ఉంటే దిగ్బలుడు. వీరు శాసనం, క్రమశిక్షను సూచించే గ్రహం ఇది. అదేవిధంగా ఇతరులకు రాజ్యాన్ని స్థాపించటం, ఇతరులకు మార్గదర్శకంగా ఉండటం, టీంని లీడ్ చేయటం, ఆ టీంలో పెద్దగా ఉండటం, కొంతమందికి ఉద్యోగాలు కల్పించటం, ఆ యొక్క టీం నిర్వహణ చేయటం లాంటివి ఉంటాయండి. సమస్యలను పరిష్కరించడం లక్షణాలు కలిగి ఉంటారు. ఒక రాజులాగా వ్యవహరిస్తారని చెప్పొచ్చు పదవ స్థానంలో రవిగ్రహం కలిగిన వారు. మరి శనిగ్రహం కనుక ఉంటే అంటే ఏ పెద్ద పని అప్పచెప్పినా సరే ఓర్పుతో చేస్తూ పోతారు, నెమ్మదిగా చేస్తారు, కానీ ఫలిత గ్యారంటీ అండి. సహజ పదవ స్థానాన్ని కూడా శని కాబట్టి శని కనుక జాతకంలో బలంగా ఉంటే మంచి వృత్తి ఉంటుంది. లాయర్గా కావచ్చు, జడ్జిగా కావచ్చు, గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ ఏ రంగంలో ఉన్నా మంచి పొజిషన్లో ఉంటారు. శని కనుక బలహీనంగా ఉంటే సో పని తప్పించుకోవడం కావచ్చు, నీచ పని లేక లెబోరియస్ వర్క్ అనేది ఉంటే అవకాశం ఉంటుంది. పని కూడా సరిగా ఉండలేకపోయే అవకాశం ఉంటుంది. మరి గురుగ్రహం కనుక పదవ స్థానంలో ఉంటే ఏ విధంగా ఉంటుందనంటే సహజ భచక్రం ఏంటి, మకరం అంటూ ఉంటాం. అంటే ఇక్కడ మకరం స్పెసిఫై చెప్పట్లేదు, ఏ లగ్నమైనా కావచ్చు అండి. సో గురుడు నీచ, కుజుడు బలవంతుడు. అంటే సహజంగా గురుగ్రహం కనుక పదవ స్థానంలో ఉంటే ఇంకొక లక్షణం ఏంటంటే గురుడు తన ఉన్న రాశిని బలంగా చేసుకోలేకపోయినా తన దృష్టితో మాత్రం మంచి శుభత్వాన్ని ఇస్తూ ఉంటారు. అలానే సో ఇక్కడ నీచ పొందుతారు కాబట్టి ఏంటంటే గురుగ్రహం పదిలో ఉన్నప్పుడు ఆశావహంగా ఉంటారు, కానీ పెద్ద అవుట్కమ్ రాదండి. సో పదవ స్థానంలో గురుగ్రహం ఉన్న వారికి దుష్టగ్రహాల సంబంధం వస్తే వీళ్ళు బాగా సక్సెస్ కాగలుగుతారండి. సో ఎప్పుడుగా స్మూత్గా సెన్సిటివ్గా ఉంటే కుదరదు. సో హార్డ్ వర్కింగ్ చేసేటువంటి యొక్క మ్యాలిఫిక్ ప్లానెట్స్ దుష్టగ్రహాలు కనుక ఉంటే కుజుడు, శని, లేకపోతే ఇలాంటి గ్రహాలు కనుక ఉన్నప్పుడు, రవి ఇలాంటి గ్రహాలు ఉన్నప్పుడు బాగా దూసుకువెళ్తారండి. సో వీరికి ఇతర పాపగ్రహాల అవసరం కూడా ఉంటుంది. కానీ వ్యాపారానికి గురుగ్రహం అనుకూలం కాదు అని చెప్పాలి. మరి బుధ శుక్రులు కనుక దశమ స్థానంలో ఉన్న సంబంధం వచ్చిన ఎలా ఉంటుందంటే సహజంగా బుధ శుక్రులు ఉత్ప్రేరకాలు, అంటే కెటలిస్ట్గా పనిచేస్తారండి. అంటే బుధుడు ఏంటంటే చురుకుదనాన్ని కలిగి ఉంటాడు, శుక్రుడు పనిలో పూర్తి సామర్థ్యాన్ని ఇస్తాడు, చాకచక్యంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తారు. మరి పదవ స్థానానికి కనుక రాహుకేతు గ్రహాల సంబంధం వస్తే ఏ విధంగా ఉంటుందంటే సో డిఫరెంట్గా ఉంటుందండి. ఇది ప్రత్యేక స్థానం ఉంటుంది రాహుకేతులు పదిలో ఉంటే. రాహు కనుక పదవ స్థానంలో ఉంటే ఎవరు చేయని పనులు చేయాలని కోరుకునే తత్వం కలిగి ఉంటారు. రాహు డిఫరెంట్. అన్ని గ్రహాలు క్లాక్ వైజ్లో వెళ్తూ ఉంటే రాహుకేతులు మాత్రం రివర్స్లో యాంటీ క్లాక్ వైజ్లో వెళ్తూ ఉంటాయి. సో ఇలాంటి వారు పదవ స్థానంలో రాహు ఉండి వారి యొక్క దశ జరిగినప్పుడు డిఫరెంట్గా ఆలోచిస్తారు, డిఫరెంట్గా థింక్ చేస్తూ ఉంటారు, ఫాస్ట్గా పనిచేయాలనుకుంటారు, పెద్ద మార్పులు సంభవిస్తాయండి. ఒకవేళ కనుక పదవ స్థానంలో ఈ యొక్క రాహు బలహీనుడై నీచ పొందితే మాత్రం జాబ్కి అగెనిస్ట్గా చేసే పనులు, ఇల్లీగల్ పనులు చేసే అవకాశం కూడా ఉంటుంది, చెడ్డ పేరు తీసుకునే అవకాశం ఉంటుంది. రాహు బలంగా ఉంటే it's good result. టెక్నికల్గా బాగా ఎక్సలెంట్గా రాణించగలుగుతారు. Cine field, camera field, whatever it maybe, chemical field వాళ్ళ బాగుంటుంది. మరి కేతు కనుక వీరికి కనుక పదవ స్థానంలో ఉంటే ఒంటరిగా పనిచేయాలని, మోక్షం కోసము పని చేయాలని తపన ఉంటుందండి. కళలు ఉంటాయి కానీ సాకారం చేసుకునేదానికి అవకాశం తక్కువగా ఉంటుంది. సో కేతు పదవ స్థానంలో ఉన్నప్పుడు ఎంత ఉన్నా కూడా కేతు సహజంగా అసంతృప్తి కాబట్టి సో పెద్ద అంత ఎక్సలెంట్గా ఉంటుంది చెప్పడానికి లేదండి. మరి చంద్రగ్రహం కనుక పదవ స్థానంలో ఉంటే చంద్రుడు ఏంటంటే శాంతిని కోరుకునే వ్యక్తి. సో శాంతి కాముకుడు కాబట్టి పని స్థిరంగా ఉండదు, ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్ కాబట్టి ఇంటికి వచ్చినా కూడాను ఈ యొక్క ఆఫీస్లో ఉన్నటువంటి పని గురించి ఆలోచిస్తూ ఉంటారండి. పదవ స్థానంలో కనుక చంద్రుడు ఉంటే కొంతమంది మంచి కళాకారులు కూడా కావచ్చు, అయ్యే అవకాశం కూడా బలంగా ఉంటుంది. అదేవిధంగా వీరి వృత్తి, హోటల్స్, బిజినెస్, హాస్పిటాలిటీ, ఈ యొక్క పాలు వ్యాపారం, రైస్ ఇలాంటి బిజినెస్లలో కూడా ఎక్కువగా అలాంటి రంగాల్లో వీరు జాబ్ చేస్తూ కూడా ఉండే అవకాశం బలంగా ఉంటుంది. పదవ స్థానానికి కనుక వివిధ భావాల్లో అంటే పన్నెండు భావాల్లో ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తారో చూద్దామండి. పదవ స్థానాధిపతి ఏ గ్రహమైనా కావచ్చు, మీ యొక్క లగ్నంలో కనుక ఉంటే, ఒకటవ భావంలో ఉంటే సో మీరేంటంటే కష్టించి స్వయం కృషితో పైకి వస్తారు. అదేవిధంగా ప్రజా సంఘాలు స్థాపించడం, ప్రజల కోసం పాటుపడాలన్న తపన బాగా ఉంటుందండి. మంచి నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకుంటారు. ఆ పదవ స్థానాధిపతి మీ యొక్క లగ్నం భావంలో కనుక బలంగా ఉంటే. రెండవ స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే విశేష ధనం సంపాదిస్తారు వృత్తి ద్వారా. అదేవిధంగా కుటుంబ సభ్యులతో మమేకమై ఉంటారు. కుటుంబ సభ్యులను కలుపుకొని కూడా వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో చేసేటువంటి హోటల్ వ్యాపారం కానీ, హోటల్స్ కానీ, వ్యాపారం కానీ, ఫ్యామిలీ బిజినెస్లు కూడా నడిపే అవకాశం బలంగా ఉంటుంది. మరి ఈ యొక్క మూడవ స్థానంలో పదవ అధిపతి ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అయ్యా అంటే కొంచెం తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అదేవిధంగా రచయితగా, కళాకారులుగా బాగా రాణించగలుగుతారు. ఒకవేళ మీరు ప్రైవేట్ జాబ్లో ఉన్నా, గవర్నమెంట్ జాబ్లో ఉన్నా కూడాను సో హ్యాండ్ రైటింగ్, కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా చేయగలుగుతారండి. సో టెలికాము, టెక్నికల్ రంగంలో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు. కవులు, కవయితులుగా కూడా, కళాకారులుగా రాణించగలిగిన కెపాసిటీ ఉంటుంది పదవ స్థానాధిపతి మూడులో ఉంటే. మరి చతుర్థ స్థానంలో కనుక పదవ అధిపతి ఉన్నప్పుడు ఏంటంటే మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. భూములు, ఆస్తులు, ప్రాపర్టీస్ కొనుక్కునే అవకాశం, మంచి వాహనాలు కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క జన్మస్థానానికి దగ్గరలో ఉద్యోగం ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ కొంత కాస్త దూరంలో ఉన్నా కూడా జన్మస్థానంలో మీరు ఉద్యోగం చేస్తున్న కాలంలో ప్రాపర్టీస్ పోగు చేసే, కొనుక్కోవడం లాంటిది ఉంటుందండి. మరి ఐదవ స్థానంలో ఈ యొక్క దశమాధిపతి ఉన్నప్పుడు ఏంటంటే ముఖ్యంగా నిరాడంబర జీవితం కొనసాగించడం, మంచి టీచర్స్ గాను, టీచింగ్లో ఉండేవాళ్ళు గాను, సలహాలు ఇచ్చేవాళ్ళు గాను, కౌన్సిలర్స్గా గాను ఎక్కువగా ఉంటారండి. అదేవిధంగా కమిషన్ ఏజెంట్స్ కూడాను ఈ యొక్క ఐదవ స్థానంలో ఉండేవారు ఎక్కువగా కనపడుతూ ఉంటారు. ఆరవ స్థానంలో పదవ అధిపతి కనుక ఉంటే సర్వీస్ సెక్టార్లో ఉంటారు, పబ్లిక్ సర్వీస్ చేసే రంగంలో ఉంటారు. సో కొంతమంది ఆఫీస్లో జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమంది టెక్నికల్, కొంతమంది నాన్ టెక్నికల్, రకరకాలుగా ఉద్యోగాలు ఉంటాయి కదా. పదవ అధిపతి ఆరులో పడితే సర్వీస్, పబ్లిక్ సేవలో ఉండేవారు ఎక్కువగా ఉంటారండి. సో ముఖ్యంగా జైల్స్ కావచ్చు, ఈ హాస్పిటల్ రంగంలో కావచ్చు, సెక్రటరియట్ లాంటిది ఇట్లాంటి వాటిలో ఎక్కువగా పనిచేస్తూ ఉంటారు వీళ్ళు. మరి ఏడవ స్థానంలో పదవాధిపతి కనుక ఉంటే ఎలా ఉంటుందయ్యా అని అంటే జీవిత భాగస్వామి సహకారం బాగా ఉంటుంది. మ్యారేజ్ తర్వాత బాగా డెవలప్ అవుతారు. అదేవిధంగా బహుదూర ప్రయాణాలు లేదా విదేశాలు కూడా వెళ్ళి వచ్చే అవకాశం, వెళ్ళి ఉండే అవకాశం ఉంటుంది. స్థిరపడతారా లేదా అనేది మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి మనం తెలియాల్సి ఉంటుందండి. ఎనిమిదవ స్థానంలో పదవాధిపతి ఉన్నప్పుడు ఏంటంటే వృత్తిలో అనుకోని సడన్ మార్పులు, మంచి మార్పు, చెడు మార్పులు ఉండే అవకాశం ఉంటుందండి. పదవ స్థానం మిత్రభావమా కాదా, మిత్రగ్రహమా, దుష్టగ్రహాల ప్రభావం ఉందా, అవన్నీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ కనుక దశమాధిపతి గురుడై అష్టమంలో ఉంటే మీరు ప్రీస్టుగాను, పూజారులుగాను, జ్యోతిష్గా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికవేత్తగా కూడా గురువులు, ఆధ్యాత్మిక గురువులుగా ఉండే అవకాశం కూడా ఉంటూ ఉంటుంది. సో ఇన్సూరెన్స్ రంగంలో సెక్టర్లో కూడా పనిచేసే అవకాశం కలిగి ఉంటారు. మరి తొమ్మిదవ స్థానంలో ఈ యొక్క పదవ అధిపతి ఉన్నప్పుడు ఏంటంటే టీచింగ్లో ఎక్కువగా ఉండేది, కౌన్సిలర్స్ గాను, సలహాలు ఇచ్చేవారు, గురువుగాను ఇలాంటి వారు ఉంటారు. పౌరోహిత్యం చేసేవారుగా ఉంటారు. మరికొంతమంది మీద వారి తండ్రి ప్రభావం కూడా వృత్తిలో అధికంగా ఉంటుందండి. మరి పదవ స్థానాధిపతి పదిలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందయ్యా అన్నప్పుడు ధనం బాగా సంపాదిస్తారు, కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకోగలుగుతారు, ఉన్నత స్థితికి చేరుకుంటారు.
పదవ స్థానంలో ఉన్న పదాధిపతి పదిలో కనుక బలహీనంగా ఉంటే అధమ ఫలితమే ఉంటుంది, వేరే వాళ్ళ గురించి వర్క్ చేయాల్సి రావటం ఇలాంటివన్నీ ఉంటాయి. సో మనం చెప్పుకున్న పాజిటివ్ ఫలితాలని పదవ స్థానాధిపతి బలంగా ఉండి శుభగ్రహాలు దృష్టిలో ఉంటే అద్భుతంగా ఉంటాయి, లేదంటే క్వైట్ ఆపోజిట్గా ఉండే అవకాశం ఉంటుందండి. ఏది ఏమైనా కూడా ఇవన్నీ జనరల్ ప్రొజెక్షన్స్. మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి చెక్ చేసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. పదకొండవ స్థానంలో పదవ స్థానాధిపతి కనుక ఉంటే సంపదలు బాగా ఆర్జిస్తారు, నేమ్ అండ్ ఫేమ్ తెచ్చుకుంటారు, మీ యొక్క సర్కిల్ బంధుమిత్రులందరూ కూడా సహకరిస్తారు, మీ యొక్క ఉన్న రంగంలో ఏ రంగంలో ఉన్న వారి మీ యొక్క నెట్వర్క్ మీకు బాగా ఉపయోగపడుతుందని చెప్పాలి. అనేక మందికి ఉద్యోగాలు, కొలువులు కూడా మీరు ఇప్పించే అవకాశం కూడా ఉంటుందండి. పన్నెండవ స్థానంలో కనుక పదవాధిపతి పడితే దూర ప్రాంతంలో వృత్తి ఉంటుంది, సౌకర్యం తక్కువ, కుటుంబానికి దూరంగా ఉండాల్సి రావటం, కుటుంబ సుఖ సౌఖ్యాలు తక్కువగా ఉంటాయండి వీరికి. సో వారు ఎవరైనా నైబర్స్, కొలీగ్స్ లీవ్ పెట్టినా కూడాను, సెలవు మీద వెళ్ళినా తరచుగా వీరికి పరిభారం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం బలంగా ఉంటుంది. ఏది ఏమైనా కూడా పదవ స్థానం అంటే కర్మ అండి. సో ఎవరి కర్మను వారు అనుభవించాల్సిందే. సో మీ యొక్క కర్మను మీరు అనుభవించాల్సిందే. మీ రోజువారీ కర్మ, ఇతరులపై మీ ప్రవర్తన అనేది మీ పరిస్థితిని ప్రభావితం చేస్తుంది కాబట్టి సో ఎప్పుడు కూడా పాజిటివ్ కర్మ కలిగి ఉండాలి. సో పూజలు, హోమాలు, ప్రత్యేక పరిహారాలు మాత్రమే కాకుండా రోజువారీ జీవితంలో మనం చేసే కర్మను బట్టే ఉంటుంది కాబట్టి వృత్తిలో ఏ విధంగా ఉండాలనేది సూచిస్తూ ఉంటుంది. ఒకవేళ కొందరు అంటూ ఉంటారు మంచి పనులు చేసినా కూడా సమస్యలు ఉన్నాయి అని అంటే అది కర్మకు వ్యతిరేకంగా మీరు చేసే పని అయి ఉంటూ ఉంటుంది. చెక్ చేసుకోండి ఒకసారి ఏదేమైనా. సో సహజంగా పదవ స్థానానికి శని ఆధిపత్యం వహిస్తూ ఉంటారు కాబట్టి ప్రతిరోజు నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తే చేస్తూ ముందు రోజు ప్రణాళిక కలిగి ఉండాలండి. కర్మకారకుడు ఎవరు? శని. శని ఏంటంటే న్యాయబద్ధంగా సిస్టమేటిక్గా ఉండాలి. శని అంటే ఎవరు? శరీరంలో కాళ్ళు, కాళ్ళకు బలం పెరిగినా ఫిజికల్ యాక్టివిటీ చేసినా బాగుంటుంది. శని వాయుకారకుడు, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తుండే, అనులోమ విలోమ చేయండి, ప్రాణాయామం చేయండి, ఎనర్జెటిక్గా ఉంటారు. బ్రెయిన్ సెల్స్కి ఈ యొక్క యాక్షన్ అందుతూ ఉంటుంది. అందుకే సక్సెస్ఫుల్ పీపుల్ ఎప్పుడు కూడాను డిఫరెంట్గా చేయరండి. సో ఎక్స్ట్రాడినరీ వర్క్స్ ఏం చేయరు, స్మాల్ స్మాల్ థింగ్సే సో డిఫరెంట్గా చేస్తూ సక్సెస్ అవుతూ ఉంటారు. కాబట్టి ప్రణాళికబద్ధంగా కనుక ముందుకు వెళ్తూ ఉంటే డెఫినెట్గా ఎవరైనా కూడా సక్సెస్ అవుతారు. అదేవిధంగా పెద్దలు చెప్తూ ఉంటారు, డైమండ్స్ బిల్డ్ అయ్యేది ప్రెజర్లోనే బిల్డ్ అవుతూ ఉంటాయి. కాబట్టి కన్సిస్టెన్సీ is the key అండి. ఏ పని చేసినా నాలుగు రోజులు చేసి వదిలితే కుదరదు. ఒక విత్తనం విత్తాము అంటే కొంత టైం తీసుకుంటుంది, మంత్స్ టుగెదర్ పడుతుంది, అది ఇయర్స్ కూడా పడవచ్చు. కాబట్టి ఏంటంటే సో దాన్ని స్టెప్ బై స్టెప్ దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్లవర్ చేసుకుంటూ ముందుకు వెళ్తే డెఫినెట్గా మంచి ఫ్రూట్స్ అందుకుంటారు. అంతేగాని నాలుగు రోజులు చేసి నాకు ఎంత పని చేసినా గుర్తింపు రావట్లేదు, రికగ్నిషన్ లేదు, ప్యాకేజ్ పెరగట్లేదు అని కాకుండా కన్సిస్టెన్సీగా మనం కనుక ముందుకు వెళ్తుంటే విజయం మనదేనండి. So thanks for watching. మీకు కనుక మీరు ఏ రాశి వారైనా సరే మీ రాశి గురించి సపోజ్ ఉదాహరణకి మేషం ఉంది, వృషభం ఉంది, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, పన్నెండు రాశుల వారి గురించి ఒక్కొక్క వీడియో చేయడం జరిగిందండి. పుట్టుక నుండి మరణం వరకు ఆ రాశి వారి జీవిత రహస్యాలు, మరి ఆ రాశిలోనే వారి జన్మం ఎందుకు జరిగిందనే వీడియో కూడా పన్నెండు వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో దయచేసి గోత్రు అండి. మీకు కనుక జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి కనుక ఉంటే రీసెంట్గా మనకు ఒక బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగిందండి, Easy astrology learn in simple steps అని. సో మాకు అమెజాన్లో దొరుకుతుంది, flipkartలో ఉంటుంది, ఈ యొక్క నోషన్ ప్రెస్ వాళ్ళ వెబ్సైట్లో కూడా దొరుకుతుంది. సో ఆ బుక్ కనుక మీరు ఫాలో అవుతే కనుక డెఫినెట్గా బేసిక్స్ అంటే ఇది కాస్త బేసిక్స్ లెవెల్లో ఉంటుందండి, అడ్వాన్స్ లెవెల్లో కాదు. సో కొత్త వారి కోసం అని రాసిన బుక్ ఇది. సో మీకు ఆ బుక్ చదివిన తర్వాత ఏ విషయాలు నచ్చాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఒక గివ్ అవే కూడా ప్రకటించాము. సో మన విఎంకే ఆస్ట్రో న్యూమరాలజీ ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వారు, లైక్స్ చేస్తూ కామెంట్ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో, సో టాప్లో ఉన్న వారందరికీ కూడా మనం గివ్ అవే బుక్స్ పంపించడం జరుగుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం విఎంకే ఆస్ట్రో న్యూమరాలజీ ఛానల్ subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.